ఇప్పటి వరకు ఇందాక నేను చెప్పినట్టు, సో అలా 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 అవుతూ స్టెప్స్ ఎక్కుతూ ఉన్నారు. ముందు ఒక మూవీ చేశారు, తర్వాత కొన్నాళ్ళ గ్యాప్ ఇచ్చారు, మళ్ళీ తర్వాత Sumathi Satakam తోటి కనపడ్డారు. అంటే గ్యాప్ వచ్చిందా, లేదంటే గ్యాప్ తీసుకున్నారా, లేదంటే అసలు గ్యాప్ లేకుండా రియాలిటీ షోస్కి మీ టైం సరిపోతుందా? What you say?
రియాలిటీ షోస్లో నేను అంటే చేశాను. ఎప్పుడైతే సినిమా స్టార్ట్ చేశానో దానికి కొద్దిగా దూరంగా ఉన్నాను రియాలిటీ షోస్కి. ఈ క్యారెక్టరైజేషన్ ఓన్ చేసుకోవడానికి, లుక్ మార్చడానికి, I mean ఆ సినారియోలోకి వెళ్ళడానికి నాకు టైం పట్టింది. సో ఓవరాల్గా క్యారెక్టర్ని ఓన్ చేసుకోవడానికి I have taken time, long time తీసుకున్నాను.
Okay, వర్క్షాప్స్ బాగా చేశారు.
అందుకే మధ్యలో వర్క్షాప్స్ కానీ, ఆ లుక్ టెస్ట్ కానీ, ఎందుకంటే నేను ఈ గెటప్లో రెడీ అవ్వడానికి నాకు అమ్మాయిల కంటే ఎక్కువ 1 hour 15 minutes పడుతుంది. ఎస్,
అవునా?
అడగండి, డైరెక్టరే ఉన్నారు.
అంతగానో ఏం చేశారండి?
హెయిర్
హెయిర్ని రింగులు తిప్పుతాడండి.
రింగిల్.
బేసిక్గా ఎలకేసుకుంటారు రింగులు, మనవాడు జుట్టుకు తిప్పాడు రింగులు, అందుకని టైం పట్టింది.
<laughs> అది చాలా డీప్ కర్ల్స్.
ఓకే ఓకే,
సో మన సింగిల్ టాన్తో చేసి తర్వాత మరీ పెద్ద కర్లర్తో ట్విస్ట్ చేసి కర్లర్ రెండు పెట్టి స్ప్రే చేసి నిలబెట్టాలి.
అవును. ఏంది టాంగ్ అండ్ curler? Okay
ఎందుకంటే డ్యాన్స్ చేసినా, ఫైట్ చేసినా, పరిగెత్తినా అది కదలకోకుండా పెట్టాలి. ఆ లుక్ కొత్త లుక్ తీసుకొని రావాలి అని.
ఓకే,
ఇంకోటి ఏంటంటే ఆ హీట్ ఎలా ఉంటుంది.
heat మామూలుగా హెయిర్కి అసలు డ్యామేజ్.
సో ఆల్మోస్ట్ జరిగిన 3 months షూట్లో నాకు ఎంత హీట్ ఉంటుంది.
అవును.
సో ఇది స్టార్టింగ్ నుంచి అలవాటు చేసుకోవాలి, దాన్ని ఒకసారి లుక్ టెస్ట్ చేయాలి. ఒకసారి ఒకటికి 2-3 సార్లు లుక్ టెస్ట్ చేయించారు.
ఓకే.
ఈ హెయిర్ స్టైల్ కాదు, నేను హెయిర్ కట్కి వెళ్ళి కూడా నేను మరి ఫొటోస్ పెట్టాను.
ఓ,
వద్దండి, ఇది బాగాలేదు, ఇది బాగాలేదు. మీకు విషయం తెలుసా, చెప్పులు కూడా ఏవి కొనాలో కూడా నేను ఫొటోస్ పెట్టాను, ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర.
అంతా అంత చేశారు. ఓకే.
సార్ ఇవి కొనమంటారా, ఇవి వద్దు, ఇలాంటివి తీసుకోండి, ఇవి వద్దు.
ఓ, కాస్ట్యూమర్ ఉంటారు కదా, చాలా మంది ఉంటారు కదా చేసుకోవడానికి.
డైరెక్టర్
అంటారు కానీ.
ఓకే
ఆయన విజన్ ఎలా కావాలనేది ఆయన ప్లాన్ చేసుకున్నారు.
ఓకే.
తర్వాత కాస్ట్యూమ్స్, సో ఫుల్ షర్ట్ వేద్దామా, హాఫ్ షర్ట్ వేద్దామా ఏంటి. సో ఎంటైర్ సినిమాలో హాఫ్ షర్ట్స్ ఉంటాయి. సో దానికి తగిన, అంటే ఇప్పుడు ఇదంతా ఒక ప్యాటర్న్. ఇప్పుడు మీరంతా విడివిడిగా మనం మాట్లాడుకున్నాం, ఇదంతా కలిసి ఎలా ఉన్నాడు అనే దాని మీద చాలా మేక్ ఓవర్ చేయడానికి నాకు టైం పట్టింది.